అందరికీ హాయ్ అండి, welcome back to my channel. నోటికి ఏదన్నా కారంగా తినాలన్నా, పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఏదన్నా పెట్టాలన్నా మనకి సింపుల్గా అయిపోయే ఈ పప్పు చెక్కలను అయితే ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. వీడియోనైతే ఎవరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంత సింపుల్గా అనుకుంటామో మనం చేసాక, కానీ యాక్చువల్గా నేను కూడా ఫస్ట్ టైమేనండి, వినడమే తప్ప చేయలేదనమాట. బట్ ఈసారి ట్రై చేశాను, చాలా బాగా వచ్చాయి. ఒకసారి చూసేయండి అది కూడా. ఫస్ట్ అయితే ఒక రెండు కప్పుల వరిపిండి తీసుకున్నాను, నార్మల్ వరిపిండేనండి. నెక్స్ట్ ఒక MixiJar తీసుకుని దాంట్లోకి ఒక ఆరేడు పచ్చిమిర్చీలు మీ కారానికి తగ్గట్టుగా తీసుకోండి. ఇవి వేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మెయిన్ స్టెప్ అండి, మనం తీసుకున్న రెండు కప్పుల వరిపిండిలోంచి ఒక వన్ థర్డ్ కప్పు వరిపిండిని అయితే తీసుకుని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల కారం మెత్తగా అవుతుందండి. అండ్ మనం సెపరేట్గా కొంచెం పచ్చిమిర్చీలు ఒకటే వేయాలి అంటే మనకి మిక్సీ జార్ నలగదు కదా, సో ఇలా వేసుకుంటే ఏంటంటే బాగా కలిసిపోతుంది. ఇప్పుడు జస్ట్ పిండిలో కలిపేసుకోవడమే. తర్వాత జీలకర్ర కూడా యాడ్ చేశానండి. నెక్స్ట్ కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు కూడా వేసేసుకున్నాను. దాని తర్వాత ఒక గంట ముందే నానబెట్టుకుని ఉంచిన ఒక వన్ థర్డ్ కప్పు శనగపప్పును అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ ఒక్కసారి బాగా కలిసేటట్లు కలిపేస్తున్నానండి. ఫస్ట్ ఇలా కలిపేసుకుంటే మనకి వాటర్ పోసుకున్న తర్వాత ఈజీగా కలుస్తుంది. నెక్స్ట్ ఏంటంటే దీంట్లోకి ఒక రెండు స్పూన్లు ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా ఆయిల్ వేయడం వల్ల గుల్లగా వస్తాయండి. ఇప్పుడు ఈ వీటన్నిటినీ కూడా కొంచెం కొంచెంగా నీళ్లు వేస్తూ పిండి ముద్దలాగా కలుపుకోవాలండి. నాకు రెండు కప్పుల పిండికి ఒక గ్లాస్ వాటర్ అయితే పట్టింది, అంటే ఇంచుమించు ఒక కప్పు వాటర్ అన్నమాట. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా పిండి ముద్దనైతే రెడీ చేసుకోవాలి. చేతికి అంటుకోకుండా, అలాగని పలుచగా కాకుండా గట్టిగా కాకుండా కలుపుకోవాలి. ఇలా మనం వేలుతో నొక్కితే అది కిందకి దిగాలండి. ఇలా వచ్చేలాగా మనం రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని చిన్న చిన్న బాల్స్ కింద చేసుకోవాలండి. వీటిని నానపెట్టాల్సిన అవసరం లేదు, మనం ఇలా పిండి కలిపి అలా చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పిండి ఆరిపోకుండా చూసుకోవాలండి. ఈలోపు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే నేను స్టవ్ మీద పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ మాకైతే పూరీ ప్రెషర్ లేదనమాట. సో నేను ఒక పాలిథిన్ కవర్ తీసుకుని దాని మీద కొంచెం ఆయిల్ అప్లై చేసి ఈ బాల్స్ని దాని మీద దొల్లించి నెక్స్ట్ కవర్ క్లోజ్ చేసి హ్యాండ్స్ తోటి నొక్కుతున్నానండి. చాలా ఈజీగా ఇలా ఒక ఫస్ట్ అయితే ఫ్లాట్ చేసుకోవాలి ఫింగర్స్ తోటి, తర్వాత అటు ఇటు రబ్ చేస్తున్నట్టు ఇలా స్ప్రెడ్ చేస్తే ఈజీగా అయిపోతాయండి.
పూరీ ప్రెషర్ లేకపోయినా ఇంట్లో ఏ విధమైన గ్లాసులు కానీ అలాంటివి కూడా వా వాడకుండా మన హ్యాండ్ తోటే కింద హార్డ్ పార్ట్ తోటి ఇలా ప్రెస్ చేస్తే ఈజీగా వచ్చేస్తాయండి. వీటిని మరీ పల్చగా చేసుకోకూడదు, పప్పు బయటకు వచ్చేసి హోల్స్ పడిపోతాయి. సో అందుకనే కొంచెం లైట్గా ప్రెస్ చేస్తున్నట్టు కొంచెం థిక్గా చేసుకోవాలండి. ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆ థిక్నెస్ అయితే సరిపోతుంది. వీటన్నిటిని తయారు చేసుకుని ముందుగానే ఒక పేపర్ మీద అయితే వేసేసుకుంటున్నాను. ఇలా పేపర్ మీద వేసుకోవడం వల్ల ఏంటంటే డ్రై అయ్యి మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటప్పుడు బబుల్స్ బబుల్స్గా రాకుండా ఉంటాయండి. ఇనిషియల్గా ఫోర్ పెట్టుకున్నాను, తర్వాత సిక్స్ పెట్టేసుకుని అలా అన్నీ అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నానండి. ఈ కొత్తిమీర కారం వడల్లో మనం వాడేది వరిపిండే కాబట్టి హెల్త్కి ఏ ప్రాబ్లం ఉండదండి. ఇది వరకటి రోజుల్లో అందరూ ఈ వరిపిండితోటి ఎక్కువ ఐటమ్స్ చేసుకుని తినేవాళ్ళు. కొత్తిమీర ఎందులో వేసినా ఆ డిష్కే టేస్ట్ వస్తుంది కదా, అలా ఈ వడలు కూడా చాలా టేస్టీగా ఉన్నాయండి. మనకి ఆయిల్ కాలిందా లేదా అనేసి చిన్న డ్రాప్ అయితే వేశాను. ఇదిగో ఇలా పైకి రావాలండి. సో ఇప్పుడు మనం చేసుకున్న వడలన్నీ కూడా ఇలా వేయించేసుకోవాలి. వాటంతట అవే ఇలా పైకి వచ్చేస్తాయండి మనం వేసేటప్పుడు. వీటన్నిటిని కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లో మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఒక్కొక్కటిగా తిప్పుతూ టూ సైడ్స్ ఇలా వేయించేసుకోవాలండి. ఇంకా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనం లైట్ బ్రౌన్ కలర్లో తీసేయకూడదు. ఇలా చేస్తే వరి ఈ చెక్కలు అనేవి లోపల మెత్త మెత్తగా గట్టి గట్టిగా తగులుతూ ఉంటాయన్నమాట. వీటన్నిటిని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. సో ఇలా మొత్తం అన్నీ వేయించేసుకుని నేనైతే రెడీ చేసుకున్నానండి. సింపుల్గా టేస్టీగా పప్పు చెక్కలు అయితే రెడీ అయిపోయినాయి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching. మళ్ళీ ఇంకొక కొత్త యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.